మనిషి కోరికల గురించి శివుడు చెప్పిన నిజాలు. ఒకసారి పార్వతీదేవి భగవాన్ శివుడిని అడిగింది, గ్రేటర్ దేన్ ప్రభూ, ఈ జగత్తులో ప్రతి మనిషి ఎందుకు అంతగా బాధపడుతుంటాడు? ధనం కోసం, సుఖం కోసం, పేరుకి కోసం పరుగులు తీస్తూ చివరికి ఎందుకు అసంతృప్తిగా ఉంటాడు? అప్పుడు శివుడు చిరునవ్వుతో చెప్పారు, గ్రేటర్ దేన్ పార్వతీ, ఈ లోకంలో అన్ని బాధల మూలం కోరిక. కోరికలే బంధనాలు సృష్టిస్తాయి. కోరికలే మనసుకు అశాంతి తెస్తాయి. కోరికల సముద్రం. శివుడు చెప్పారు, గ్రేటర్ దేన్ మనిషి మనసు సముద్రంలా ఉంటుంది. ఒక అల తగ్గకముందే ఇంకో అల వస్తుంది. అలా ఒక కోరిక తీరకముందే మరో కోరిక పుడుతుంది. ఇది ఆగదు. ఎందుకంటే మనిషి తృప్తి చెందడం నేర్చుకోలేదు. ఒక యోగి శివుడిని అడిగాడు, గ్రేటర్ దేన్ ప్రభూ, నేను ధనం సంపాదిస్తే సంతోషంగా ఉంటాననుకున్నాను. కాని ఇప్పుడు ఇంకా ఎక్కువ కావాలని అనిపిస్తోంది. ఎందుకు? శివుడు నవ్వి అన్నారు, గ్రేటర్ దేన్ కోరిక ఎప్పుడూ నిండదు. దానిని తీర్చే ప్రయత్నం నీలో మరిన్ని కోరికలను పెంచుతుంది. అది అగ్ని లాంటిది, నువ్వు ఎంత ఇంధనం వేసినా అది మరింత మండుతుంది. కోరికలకు ఆపేయి లేకపోతే శాంతి ఉండదు. శివుడు చెప్పారు, గ్రేటర్ దేన్ కోరికలు ఉన్నంతవరకు మనసు ప్రశాంతంగా ఉండదు. నీ కోరికలు తగ్గిన చోటే నీ శాంతి మొదలవుతుంది. ఒకసారి ఒక రాజు శివుని ప్రార్థిస్తూ అన్నాడు, గ్రేటర్ దేన్ ప్రభూ, నాకు ధనం కావాలి, గౌరవం కావాలి, రాజ్యం ఎప్పటికీ నాశనం కాకూడదు. శివుడు ఆయనను ఆశీర్వదించి అన్నాడు, గ్రేటర్ దేన్ నీకు ఇవన్నీ లభిస్తాయి. కానీ నీవు సంతోషంగా ఉండవు. రాజు ఆశ్చర్యపడి అడిగాడు, ఎందుకు ప్రభూ? శివుడు సమాధానమిచ్చాడు, గ్రేటర్ దేన్ సంతోషం కోరికల్లో కాదు, సంతృప్తిలో ఉంది. నీకు అన్నీ లభించినా తృప్తి లేకుంటే నువ్వు ఇంకా కోరుతూనే ఉంటావు. నియంత్రణే శక్తి. శివుడు బోధించాడు, గ్రేటర్ దేన్ మనిషి ఇంద్రియాలు గుర్రాల వంటివి. నియంత్రణ లేకపోతే అవి అడ్డదారిలోకి తీసుకెళ్తాయి. నియంత్రణ ఉన్నవాడు యోగి అవుతాడు, లేకపోతే దాసుడు అవుతాడు. తన కోరికలపై గెలిచిన వాడు మాత్రమే నిజమైన యోధుడు. బాహ్య యుద్ధం కంటే అంతర్ముఖ యుద్ధం గొప్పది. పాయింట్. కోరికల కంటే కర్మ శ్రేష్టం. శివుడు గీతాసారాన్ని గుర్తు చేస్తూ అన్నాడు, గ్రేటర్ దేన్ కోరికతో కాదు, కర్తవ్యంతో జీవించు. ఫలిత ఆశ లేకుండా కర్మ చేయడం ద్వారా మాత్రమే మనసు పవిత్రం అవుతుంది. శివుడు చెప్పిన తత్వం ఇదే. కోరికల వల్ల మనం కర్మ బంధంలో చిక్కుతాం. కోరికలను విడిచి కర్తవ్యమార్గం పట్టినవారే మోక్షాన్ని పొందుతారు. త్యాగం ద్వారానే శాంతి. శివుడు చెప్పాడు, గ్రేటర్ దేన్ యజ్ఞం, దానం, త్యాగం ఇవి కోరికలని కాల్చే అగ్నిలాంటివి.
ఎవరైతే తమ స్వార్థ కోరికలను వదిలి ఇతరులకు సాయం చేస్తారో వారి హృదయంలోనే శివుడు నివసిస్తాడు. తనకోసం కాదు, ఇతరుల కోసం జీవించే వాడే నిజమైన భక్తుడు. అహంకారం కోరికల మూలం. గ్రేటర్ దేన్ నేను అనే భావమే అన్ని ఆశల మూలం. నేను ధనవంతుడు కావాలి, నేను గెలవాలి, నాకు పేరు రావాలి, ఈ అహంకారం ఉండ సలాంజ్గా కోరికలు ఎప్పటికీ తీరవు. శివుడు బోధించాడు, అహంకారాన్ని వదిలిపెట్టు, నువ్వు విశ్వంలో చిన్న భాగమని తెలుసుకో. అప్పుడు నీలోని కోరికల మంట ఆగిపోతుంది. శివుడి చివరి సందేశం. శివుడు పార్వతీదేవికి ఇలా అన్నారు. గ్రేటర్ దేన్ పార్వతీ, కోరికల మాయను జయించిన వాడే నిజమైన సాధకుడు. కోరికలు నశించిన చోటే నేను నివసిస్తాను. కోరికలను నియంత్రించినవాడు నన్ను పొందుతాడు. తాత్విక అర్థం. మనిషి జీవితమంతా కోరికల చుట్టూ తిరుగుతుంది. ఒకటి తీరగానే ఇంకోటి మొదలవుతుంది. కాని శివుడు చెప్పిన మార్గం ఏమిటంటే, కోరికలని త్యజించు, సంతోషం లోపలే ఉంది. శివతత్వం అంటే అనాసక్తి, సంతృప్తి, కర్మయోగం, త్యాగం, ఇవే నిజమైన ఆధ్యాత్మిక మార్గం. శివుని ఆశీర్వాదం. గ్రేటర్ దేన్ ఎవడు కోరికల బంధనాల నుంచి బయటపడుతాడో అతని మనసు చంద్రునిలా ప్రశాంతంగా మారుతుంది. అలాంటి వాడిని చూసిన చోట నేను ఉంటాను. ఇది శివుడు మనిషి కోరికల గురించి చెప్పిన సత్యాలు. మనసు శాంతి కోరేవారికి ఇది మోక్ష మార్గంగా నిలుస్తుంది. కోరికలకే బాధల మూలం అని శివుడు అన్నారు. శివుడు అన్నారు, గ్రేటర్ దేన్ కోరికలే మనిషికి బంధనము, బాధలు కలిగిస్తాయి. ఎంత ఎక్కువ ఆశలు పెంచుకుంటే అంత ఎక్కువ నిరాశలు ఎదురవుతాయి. కోరికలపై నియంత్రణ కలిగినవాడు నిజమైన యోగి. కోరిక నశించకపోతే శాంతి రాదు. గ్రేటర్ దేన్ కోరికలు సముద్రం లాంటివి, ఎంత నింపినా తృప్తి ఉండదు. మనిషి ఒక్క కోరిక నెరవేరగానే మరొకటి పుడుతుంది. ఈ చక్రం ఎప్పటికీ ఆగదు. శివుడు చెప్పిన మార్గం కోరికలను వదిలిపెట్టి సంతృప్తి, సంతోషం నేర్చుకోవడం. నియంత్రణే శక్తి. గ్రేటర్ దేన్ ఇంద్రియాలను జయించినవాడు లోకాన్ని జయించినట్టే. కోరికలను అణచటం కాదు, అవి మనపై ప్రభావం చూపకుండా అనాసక్తితో జీవించడం శివుడు బోధించాడు. కోరికల కంటే కర్మ శ్రేష్టం. శివుడు చెప్పినట్లు గ్రేటర్ దేన్ కోరికతో కాదు, కర్తవ్యంతో జీవించు. ఫలిత ఆశ లేకుండా చేసే కర్మే భక్తి మార్గం. త్యాగం ద్వారానే పరమశాంతి. గ్రేటర్ దేన్ యజ్ఞం, దానం, త్యాగం ఇవి కోరికలను కరిగించే అగ్ని. కోరికలు తగ్గిన చోటే పరమశాంతి నివసిస్తుంది. త్యాగమే మోక్షానికి ద్వారం. కోరికల మూలం అహంకారం. గ్రేటర్ దేన్ నేను అనే భావమే అన్ని ఆశల మూలం. నేను అనే అహంకారాన్ని వదిలేస్తే కోరికలు కూడా చల్లబడతాయి. శివుడి తాత్విక సందేశం. గ్రేటర్ దేన్ కోరికలు నశించిన చోటే నేను నివసిస్తాను. శివుడు మనసులో కోరికల మంటలను ఆర్పి జ్ఞాన దీపాన్ని వెలిగించమని బోధించాడు.
ఇవి శివుడు మనిషికి చెప్పిన ఆధ్యాత్మిక నిజాలు. కోరికల్ని అదుపులో పెట్టి, ధ్యానం, భక్తి, సంతృప్తి మార్గంలో నడవమని ఆయన ఉపదేశం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.